o10 టీవీకి స్వాగతం. అవనిగడ్డ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి పలు గ్రామాలను సందర్శించి తుఫాను బాధిత కుటుంబాలను పరామర్శించి రైతులకు ప్రజలకు భరోసా కల్పించి అండగా ఉంటామని హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్. పర్యటనలో భాగంగా రవి పంటలను, అరటి పంటలను పర్యటనలో భాగంగా వరి పంటలను, అరటి పంటలను, కంద పంటలను మొదలగు పంటలను సందర్శించి దెబ్బతిన్న పంటలను పరిశీలించి బాధితులను ఆదుకుంటామన్నారు. ఈ పర్యటనలో కూటమి నాయకులు, వివిధ శాఖల ఉన్నతాధికారులు, జన సైనికులు, అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పుడు చూసుకోండి. ఒకసారి లేనండి, మీరు ఎప్పుడు చూడాలి? ఎప్పుడు చూడలేరా? వాళ్ళు ఎప్పుడు చూడలేరా? సరే దొక్కు, వాళ్ళకంటే దొక్కు.
బాబు మీరు కొద్దిగా ఆ యాంగిల్కి వెళ్ళొచ్చుగా, మీరు వంగున్నది తెత్తినట్టు ఉంది కానీ మేము.
మనం మండల్ లెవెల్ ఒక టీమ్ గా ఏర్పాటు చేసి రిసోర్సెస్ షేరింగ్ పెట్టేసాం సార్ యాక్చువల్లీ. సో దాంట్లో రిసోర్సెస్ కూడా మన దగ్గర ఏమేమి ఉన్నాయని పెట్టి వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం వేయడం వల్ల సార్ ఇప్పుడు పవర్ సర్స్ కూడా అన్ని ఒకేసారి అందుబాటులో ఉంది. So we were able to recover it quickly sir actually. అన్ని చోట్ల కంట్రోల్
Okay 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 okay.
అడుగు వెనక్కేస్తే
ఎదురుమండి గొల్లమంద నాగాయలంక మండలంలోనే ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన
మనం ఏం చేయాలో దానికి రోడ్డుకి 13.8 కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. 10,000 మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అందులో 5 లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇక్కడ దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయడం వల్ల పరిష్కారం.
ఈ సమస్యని జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడ్డాం. దాన్ని పరిష్కరించినందుకు మాకు
ఒక 80-90% 10% మీకు ఏంటంటే ముఖ్యంగా ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త అంతా మళ్ళీ కాలువల్లోకి వచ్చి మెయిన్ డ్రైనేజ్ ఉంటుంది.
పైకి లేపరా తలరా. యువరాజు చేది, యువరాజు ఇటు, యువరాజు చేది కొంచెం తీసేయ్యా, లో కనపడతలా.
దాన్ని బాగా దాన్ని చేయాల్సి మెయిన్ ఇలాంటి జరగకుండా ఒకటి కాలువలు పూర్తి చేయగలం. రెండు మున్సిపాలిటీ స్థాయిల్లో గార్బేజ్ డంపింగ్ ఎట్లా
లోగో వస్తుందారా నీకు? ఎందుకు తీసుకుంటున్నావు మరి?
కేవలం సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఒక ఈదురుగాలుల వల్ల.
నువ్వు తీస్తే లోగోలో తీరా. నేను డౌన్ చేయనా?
సో వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళు కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
కెమెరా లోన పెట్టన్నా.
కలెక్టర్ గారు దృష్టికి చేసి ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను. దాదాపు మనకి ఈ 46,000 ఎకరాలు, 46,000 హెక్టార్లు నష్టం వచ్చింది.
మీరు మధ్యలో ఉంటే మరి సైడ్ ఉండాలి.
దాదాపు ఎంతమంది ఉంటారు? అన్ని చూసాం. ముందుగా చాలా మంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, మండలి బుద్ధ ప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతా ఉన్నారు. దీనికి కౌలు రైతాంగానికి అది ప్రత్యేక దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
ఏం చేస్తారు జనసేన? లోగో పెట్టారా? చేస్తారే?
అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాను.
లోగో చూసుకోవద్దు పాల్గొత్సల గారు.
పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ దాదాపు 274 కిలోమీటర్ల రహదారులు అంటే రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయి అనేది చెప్పారు.
ఆయన చూడకండి మీరు ఆగండి.
అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లోరినేషన్ కానీ పోస్ట్ ఈ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 1583 గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైంది. దీనికోసం దాదాపు 21,055 మందిని సిబ్బందిని పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ఎక్సలెంట్ అనే కలెక్టర్ గారు కానీ, ప్రతి జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ, ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతంగా పనిచేశారు. దాదాపు 23,000 మంది, 23,744 మందిని కేంద్రాలకి తరలించబడిన ప్రజలు. అలాగే 240 సహాయ కేంద్రాల్లో వీటిని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా 56,040 మంది రైతులు నష్టపోయారని చూస్తాం ప్రాథమికంగా. ఇది 46,000 హెక్టార్లు పైచిలుకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక 1,400 పైచిలుకు హెక్టార్లో దాదాపు 2,230 రైతులు నష్టపోయారని తెలుస్తా ఉంది. ఒక దెబ్బతిన్నీళ్ళు ఒక 39, పాక్షికంగా దెబ్బతిన్న 489. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తారు. అలాగే యాక్సిడెంట్ జరిగి పాపం బైక్లో వస్తా చెట్టు విరిగి పడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.
కెమెరా కొంచెం మెయిన్ కెమెరా జనసేన State office.
అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా 25 కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలు ప్రత్యేకించి 50 కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించారు. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తా ఉంది.